ఉప్పాడ చేనేత వస్త్రప్రియులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి సురేష్ ఉప్పాడ సారీస్. ఇది ఉప్పాడలోనే అతిపెద్ద హోల్సేల్ అండ్ రిటైల్ షోరూమ్ అండి. సురేష్ ఉప్పాడ సారీస్ వారికి దగ్గర దగ్గర 250 సొంత మగ్గాలు అయితే ఉన్నాయండి. ఈ 250 సొంత మగ్గాలపై అనునిత్యం కూడా అంటే సంవత్సరం పొడుక్కి కూడా వారి సొంత డిజైన్ తోటి సారీస్ అయితే నేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం కొన్ని అసలైన ఒరిజినల్ ఉప్పాడ జామ్దాని సారీస్ అయితే చూద్దామండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మొదటి సారీ వచ్చేసి ఉప్పాడలోనే సారీస్ అయితే నేస్తాం కదండి. ఇవన్నీ కూడా జామ్దాని సారీస్ అండి. ఉప్పాడకి పెట్టింది పేరు జామ్దాని సారీస్ అండి. మీరు చూస్తున్న ఈ సారీ వచ్చేసి ఉప్పాడ జామ్దానిలో ఇదొక కొత్త రకం మోడల్ అండి. ఇది చూస్తున్నారు కదండి. మీరు చూస్తున్న ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే వస్తుంది. మీరు చూస్తున్న ఈ డిజైన్ అంతా కూడా కంప్లీట్లీ హ్యాండ్ డిజైన్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. ఇది ఈ ఒక్క పళ్ళు పాటు నేయడానికి వేవర్స్కి ముగ్గురు మనుషులు కష్టపడితే ఈ ఒక్క పళ్ళు పాటుకే వారం రోజులు 1 వీక్ అయితే పడుతుందండి ఇది. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అయితే వస్తుందండి. సారీ మొత్తం కూడా బ్లాక్, పళ్ళు బ్లాక్, బ్లౌజ్ కూడా బ్లాక్ అయితే వస్తుందండి. ఒకసారి ఓవరాల్ సారీ అయితే చూద్దాము. ఇది సారీ మొత్తం అండి. ఇది చూస్తున్నారు కదా, సారీ మొత్తం కూడా ఫుల్ బ్లాక్ కలర్ అయితే వస్తుందండి. ఇది చాలా మంది బ్లాక్ సారీస్ ఇష్టపడతారు కదండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనం జామ్దానిలో అయితే తయారు చేయడం జరిగింది. బ్లాక్ అయితే వస్తుంది. ఈ సారీ కనుక చూసుకుంటే ఈ డిజైన్ గురించి వివరించాలంటే కనుక సో ఈ సారీ మొత్తం కూడా మనకి డ్రాప్ డిజైన్ అయితే ఉంది కదండి. సారీ మొత్తం కూడా వర్క్ రన్ అవుతూ అయితే వస్తుంది డ్రాప్ డిజైన్. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ చూసుకుంటే ఇది మనకి అంచులత స్టైల్లో అయితే మనకి బార్డర్ అయితే కనిపిస్తుందండి. ఒక ప్రింట్, ఒక కలంకారీ ప్రింట్ ఏ విధంగా అయితే కనిపిస్తుందో మనకి డిజైన్ ఆ విధంగా అయితే కనిపిస్తుందండి. ఇదంతా కూడా మనకి జామ్దాని వర్క్ అండి. ఇది కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. మీకు జామ్దాని అని చెప్పడానికి మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే మనం చూసుకుంటాం కదండి, మీరు అయితే చూసుకోవచ్చు. ఇది front side back side same ఒకే విధంగా అయితే వస్తుంది. ఇది చూస్తుంది వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది ఫ్రంట్ సైడ్ అయితే వస్తుంది. ఇదే టైప్ ఆఫ్ డిజైన్ అయితే మనకి బోత్ సైడ్ కూడా వస్తుందండి. సారీకి అటు ఇటు కూడా మనకి డిజైన్ అనేది కూడా రన్ అవుతూ వస్తుంది. సారీ మొత్తం కూడా డిజైన్ అయితే వస్తుందండి. ఈ ఒక్కసారి మనకి తయారు చేయడానికి దగ్గర దగ్గర నెల 15 రోజులు, 2 నెలల వరకు కూడా పడుతుంది. ఈ సారీ కనుక మీకు నచ్చట్లయితే ఈ సారీ యొక్క కలర్స్, అలాగే ఇందులో డిజైన్స్, అలాగే ఈ సారీ ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సురేష్ ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ జామ్దాని చూస్తున్నారు కదా. ఇందాక మనం ఒక టైప్ ఆఫ్ జామ్దాని చూసామండి. ఇది బార్డర్లో డిజైన్ వచ్చిన సారీ అండి. ఇది కూడా మనకి జామ్దానిలో బార్డర్లో డిజైన్ అయితే వస్తుంది. ఒకసారి సారీ యొక్క పళ్ళు అయితే మనకి ఈ విధంగా పేకాక్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పాటలు అయితే వస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టుగానే ఈ పళ్ళు పాటలు మనకి తయారు చేయడానికి 1 వీక్ అయితే పడుతుందండి వేవర్స్కి. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
ఈ సారీ యొక్క ఫుల్ సారీ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్ అయితే కనిపిస్తుంది కదండి. డార్క్ మెరూన్ అండ్ పర్పుల్ షేడ్లో అయితే మనకి సారీ అయితే కనిపిస్తుంది. ఇందులో కూడా మనకి చిన్న చిన్న డ్రాప్ డిజైన్ అనేది సారీ మొత్తం కూడా ఓవరాల్గా రన్ అవుతూ అయితే వస్తుంది. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ చూసుకుంటే కనుక ఇది జామ్దానిలోని స్కర్ట్ బార్డర్ అయితే అంటారండి. ఇది స్కర్ట్ బార్డర్ అయితే వస్తుంది. మనకి చిన్న రిబ్బన్ బార్డర్ వస్తుంది. అదేవిధంగా ఈ బార్డర్ పైన మనకి జామ్దాని డిజైన్ అయితే వస్తుందండి. మనకి పళ్ళు పాటలో చూసుకున్న ఈ పీకాక్ డిజైను అదేవిధంగా బార్డర్లో కూడా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా జామ్దాని వర్క్, కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది. ఇందులో మనం ఎక్కడా కూడా మిషన్లు అయితే ఉపయోగించడం జరగదు, మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి ఇది. ఈ సారీ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా మందికి ఇది జామ్దాని కాదా అని చెప్పి డౌట్ ఉంటుంది కదండి. మీరు ఫ్రంట్ బ్యాక్ ఒకే విధంగా వస్తే అది ఒరిజినల్ జామ్దాని సారీస్ అండి. మీకు వెనకాల ఏమాత్రం థ్రెడ్స్ వచ్చినా సరే, దారాలు వచ్చినా దారం పోగులు వచ్చినా అదంతా కూడా జామ్దాని అయితే కాదండి. చాలామంది మా కస్టమర్స్ మోసపోతూ ఉన్నారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్తున్నామండి. మీకు ఒరిజినల్ జామ్దాని సారీస్ కావాలనుకుంటే కనుక సురేష్ ఉప్పాడ సారీస్కి విచ్చేయండి. మంచి saris, quality saris, original Jamdani saris మీకు అందించడం జరుగుతుంది సురేష్ ఉప్పాడ సారీస్లోని. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పటి వరకు మీరు జామ్దాని స్కర్ట్ బార్డర్ లేదంటే బార్డర్లో డిజైన్ వచ్చిన సారీస్ అయితే చూసారు కదండి. ఇది వచ్చేసి కంప్లీట్ సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ జామ్దాని వస్తుందండి. ఇది సారీ మొత్తం కూడా జామ్దాని డిజైన్ అయితే వస్తుంది. ఒకసారి ఈ సారీ యొక్క పళ్ళు పాటు చూసుకుంటే కనుక ఈ విధంగా పళ్ళు పాటు అయితే వస్తుందండి. ఇందులో మనం కంప్లీట్గాని గోల్డ్ జరీతోటి అయితే మనకి వర్క్ అయితే రావడం జరిగిందండి. అలాగే ఈ పుల్లల కమ్మ అనేది ఇది వీవ్ చేయడం జరుగుతుందండి. పుల్లల కమ్మ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అండి ఇదంతా కూడాను. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ అయితే వస్తుందండి. చాలామంది బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా నేయించడం జరిగింది. ఇది పార్టీ వేర్కి కూడా మనకి చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది, అలాగే మంచి లుక్ అయితే కనిపిస్తుందండి బ్లాక్ కలర్ అనేది. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ బ్లాక్ కలర్ జామ్దానిలో అయితే నేయడం జరిగింది. చాలా కష్టతరంతో కూడుకున్న పని అండి ఇదంతా కూడాను. అలాగే ప్రైస్ విషయంలో కూడా చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. కేవలం బ్లాక్ ఇష్టపడే వాళ్ళ కోసం మాత్రమే నేయించిన సారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇవే కాకుండా ఈ జామ్దానిలో కాకుండా వేరే ప్యాటర్న్స్లో కూడా మనకి బ్లాక్ కలర్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్ అయితే సురేష్ ఉప్పాడ సారీస్ వారు నేయించడం జరుగుతుంది. ఇక సారీ విషయానికి వస్తే కనుక ఇది కంప్లీట్ జామ్దాని డిజైన్ అండి. ఇది ఇందాక మనం చూసుకున్నట్టుగా ఓన్లీ బార్డర్లో అయితే మనకి జామ్దాని వచ్చింది కదండి. ఇది సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి జామ్దాని వర్క్ అయితే వస్తుంది. ఈ ఫ్లోరల్ డిజైన్ ఇదంతా కూడా మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఇది కేవలం మనం చేతి మీద నేయించినటువంటి సారీస్ అండి ఇవన్నీ కూడాను.
మనకి నేషనల్ వైడ్ సురేష్ ఉప్పాడ సారీస్ వారికి పేరైతే ఉందండి. అలాగే ఉప్పాడ చేనేత చీరలకు కూడా పేరైతే ఉంది. అందుకోసం చెప్పేసి మా కస్టమర్స్ అభిరుచి మేరకు వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటుందో మేము ముందుగా గెస్ చేసి వాళ్ళ కోసం ప్రత్యేకమైన డిజైన్లు, మంచి మంచి డిజైన్లు నేయించడం జరుగుతుందండి. గోల్డ్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. 200 కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. బోత్ సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మీరు చూస్తున్న ఈ డిజైన్ సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుందండి. ఇది జామ్దాని ఆల్ ఓవర్ సారీస్ అయితే అంటారు. ఈ ఒక్కసారి నేయడానికే మాకు వేవర్స్కి దగ్గర దగ్గర నెల 15 రోజులు 2 నెలలు అయితే పడుతుందండి. ఈ డిజైన్లు ఈ వీడియోలో చూపించిన డిజైన్లు మాత్రమే కాకుండా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో కొన్ని వందల కొద్ది జామ్దాని సారీస్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మీరు చూస్తున్న సారీస్ వచ్చేసి ఉప్పాడలో బాగా రన్ అవుతున్న ప్యాటర్న్స్లో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తానండి. ఈ సారీ యొక్క పళ్ళు పాటు వచ్చేసి రెడ్ కలర్ మీద మనకి రిచ్ పళ్ళు అనేది రావడం జరుగుతుంది. గోల్డ్ అలాగే సిల్వర్ జరీతోటి వీవింగ్ చేయడం జరిగిందండి పళ్ళు పాటు. అలాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రెడ్ అయితే వస్తుందండి. ప్రతి సారీకి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది ఓవరాల్ సారీ అండి. ఇది వర్షం బుట్టా సారీస్ అని చెప్పేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్లోని ఇది ఒక ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంటుందండి. ఇది వర్షం బుట్టా సారీస్. సారీ మొత్తం కూడా ఈ విధంగా floral design, peacock design, sari మొత్తం కూడా ఈ డిజైన్ రన్ అవుతూ అయితే వస్తుంది. అదేవిధంగా బార్డర్ చూసుకుంటే కనుక మనకి బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి అందులో మనకి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ అయితే రన్ అవుతూ వస్తుందండి. చూస్తున్నారు కదండి, స్పెషల్ అట్రాక్షన్గా మనకి బార్డర్ అయితే నిలుస్తుందండి. ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ దగ్గర దగ్గర ప్రతిరోజు మాకు మగ్గాల మీద తయారు చేస్తూ ఉంటారండి. తయారు చేస్తూ ఉంటారు, వస్తూ ఉంటాయి, మనకి సేల్ చేస్తూ ఉంటాము. కొత్త కొత్త కలర్స్ అలా కొత్త కొత్త డిజైన్స్ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉంటాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ లేటెస్ట్ మోడల్ వచ్చేసి ఇప్పుడు బాగా రన్ అవుతున్న మోడల్లో ఇది కూడా ఒక కొత్త మోడల్ అండి. ఇది కూడా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి నార్మల్ పళ్ళు అయితే వస్తుందండి. అంటే సారీలో ఏ విధమైన డిజైన్ అయితే కనిపిస్తుందో అదే డిజైన్ మనకి పళ్ళులో కూడా కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఒకసారి కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది కంప్లీట్ సారీ అండి. చూస్తున్నారు కదా, మంచి డిజైన్ అండి ఇది. ఇటువంటి డిజైన్లు ఎప్పుడూ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్ వారు 365 రోజులు అలా నేయిస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటుంటాయి, అయిపోతూనే ఉంటుంటాయి. మనకి సీజను అన్ సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడూ కూడా కొత్త కొత్త మోడల్స్, కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉంటాయండి. ఈ సారీ వచ్చేసి సారీ మొత్తం కూడా మనకి ఈ మ్యాంగో డిజైన్ అయితే ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతూ వస్తుంది. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ వచ్చేసి చూస్తున్నారు కదండి, చెక్స్ అయితే వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి అందులో మనకి జరీతోటి చెక్స్ ఇచ్చి అందులోనే మళ్ళీ మనకి ఈ ఫ్లోరల్ డిజైన్, మ్యాంగో డిజైన్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది అయితేనే. ఇందులో ఇదే కాకుండా ఇంకా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ మనకి అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక ట్రెండింగ్ మోడల్ వచ్చేసింది. ఇది అంచులత సారీస్ అంటారు. అంచులత సారీస్ ఇది వరకు వచ్చిన మోడలే కానివ్వండి, ఇందులో మనం డిఫరెంట్గా ఈ డిజైన్ అనేది నేయించడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అదేవిధంగా సేమ్ కలర్ మనకి బ్లౌజ్లో అయితే వస్తుందండి. ఇది కంప్లీట్ సారీ వచ్చేసి స్నఫ్ కలర్ అయితే వస్తుందండి. ఇది సారీ మొత్తం కూడా స్నఫ్ కలర్ అయితే వస్తుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇటువంటి కలర్ కాంబినేషన్స్ చాలా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. అంచులతలో ఇప్పుడు మనం డిజైన్ మార్చామని చెప్పాం కదండి. ఈ డిజైన్ అయితే మనకి ఇది వరకు అయితే రాలేదు, ఇప్పుడు కొత్తగా పెట్టడం జరిగింది. ఇది లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. సారీ మొత్తం కూడా ఈ డిజైన్ రన్ అవుతూ అయితే వస్తుంది. అలాగే ఈ బార్డర్ కూడా మనకి ఇది వరకు మనం పేకాక్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చేవాళ్ళము. అప్పుడు ఆ డిజైన్ మార్చి ఈ జింకల డిజైన్ మనకి ఇవ్వడం జరిగిందండి. కొత్తగా ఇప్పుడు నేయించడం జరుగుతుంది. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ 2 టైప్స్ ఆఫ్ బార్డర్ అయితే వస్తుంది. ఒకటి మనకి కాంట్రాస్ట్ బార్డర్లోని జింకల డిజైన్ అయితే వస్తుంది. అదేవిధంగా 200 కడ్డీ బార్డర్ అయితే వస్తుందండి. ఇది ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సురేష్ ఉప్పాడ సారీస్ వారికి మీరు వీడియో కాల్ కూడా చేసి ఈ సారీస్ అన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకుని ఈజీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు పర్చేస్ చేయొచ్చండి. ఈ సారీస్ అన్ని కూడాను ఒక్కసారి అయినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇండియాలో మాత్రమే కాకుండా ఇతర దేశాలకు కూడా మేము ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీకు డైరెక్ట్ కొరియర్ చేయడం జరుగుతుంది. సారీ మీ వరకు వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత సురేష్ ఉప్పాడ సారీస్ వారిదే. చేనేత చీరలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.